నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి అమ్మ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది క్షమించరాని ఘోరం. తప్పు తల్లి, తప్పు. ఇప్పుడు ఈ నెల ఈ రోజున ఆదివారం అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య వెళ్ళే లోపు ఇది నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఇది వింటే చాలు బిడ్డ, అంతా నీకు అదృష్టమే. ఇప్పటికీ కూడా నువ్వు తెలుసుకోకపోతే నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఈ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అంటే చివరి వరకు చూడాలి కదా. మరి దానికంటే ముందుగా ఎంతోమంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఎలా తీర్చుకోవాలో కూడా వాటిని తెలియక ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారి కోసమే ఈ సందేశాల రూపంలో అమ్మ మనకు అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులు పడి ఉండవచ్చు కాక మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి మార్పులు జరగలేదని బాధపడి ఉన్నారు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అమ్మ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమస్యలకు పరిష్కారం అనేది చూపిస్తూ ఉంటారు. అమ్మవారు వివరించి చెప్పినట్లుగా వాటికి తగినట్లుగా మనం గనక చేసుకుంటూ ఉంటే పరిష్కారాన్ని అమ్మే చూపిస్తుంది. వందకి వంద శాతం జరిగి తీరుతుంది. నమ్మకంతో మీరు కనెక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదండి, చాలామంది మా జీవితంలో గొప్ప మార్పులు జరుగుతూ ఉన్నాయక్క, మీకు వేల వేల ధన్యవాదములు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా మీరు ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉన్నామని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. మీ జీవితంలో కూడా సంతోషాలు నిండాలని చెప్పి నేను కూడా అమ్మ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అమ్మ ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారు. అమ్మ చెప్పింది వందకు వెయ్యి శాతం నమ్మకంతో మీరు కనుక విని ఆచరించి మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా అమ్మవారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడే తెలుసుకుందాం. బిడ్డ, ఇది క్షమించరాని ఘోరం తప్పు తల్లి. ఈ తప్పు అనేది ఎక్కడ జరుగుతుంది, ఏంటి క్షమించరాని ఘోరం? అంతలేసి మాటలు ఎందుకు అడుగుతున్నారు అమ్మ దుర్గమ్మ? నేను ఏం ఘోరం చేశాను? నేను ఏం తప్పు చేశాను? అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది? ఈ అమావాస్య రోజున నేను ఎందుకు తెలుసుకోవాలి? అసలు మీ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటి? తెలుసుకోకపోతే నా కర్మ అని చెప్పి మీరు ఎందుకు అంటున్నారు అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్నావు కదూ. అయితే నేను చెప్పే ప్రతి మాటను కూడా నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. ఎందుకు చెప్తున్నాను అని చెప్పి జాగ్రత్తగా సందేశంలో ఉండే ప్రతి మాటను నువ్వు గ్రహించు. ఎందుకు అంటే నువ్వు పూర్తిగా గ్రహించడం వల్లనే, నువ్వు వీటిని ఆచరించడం వల్లనే కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి నువ్వు దూరమైపోతావు. ఇప్పుడు నువ్వు నేను చెప్పే ఏ సమస్యతోనైనా సరే కానీ నువ్వు బాధపడుతూ ఉన్నట్లయితే ఆ సమస్యలన్నింటికీ కూడా కారణం ఒకటే. అది ఏంటి అంటే కనుక నువ్వు చేస్తున్నటువంటి తప్పు. అదేం సమస్యలు, ఏం తప్పు అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే ముందు సమస్యలు ఇప్పుడు నేను చెప్పేవి నీకు ఉన్నాయా లేదా అని చెప్పి నువ్వు మొదటిగా తెలుసుకోవాలి. నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి. అందులో మొదటిది, ఇది భార్యాభర్తల మధ్య తరచుగా మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయా లేవా? దీనివల్ల నీకు మనశ్శాంతి లేకుండా ఉండడం, ఎప్పుడు కూడా అయ్యో నా భర్త నేను చెప్పిన మాట వినడం లేదు, విన్నట్లుగా తల ఊపుతున్నాడు, బయటకు వెళ్ళిన తర్వాత తను వెళ్ళిపోతూ ఉన్నాడు, అంతేకాని నా మాటకు గౌరవాన్ని ఇవ్వడం లేదు అని చెప్పి నువ్వు నీ భర్త గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావా లేదా? రెండవది, నీ భర్త చెడు వ్యసనాలకు బానిసయ్యి నిన్ను తరచుగా హింసిస్తూ కొన్ని రకాలైనటువంటి మాటలతోటి బాధ పెడుతూ ఉన్నారా లేదా? మూడవది, పిల్లలు నువ్వు చెప్పిన మాట వినకుండా నీవు ఎదురు నీకు ఎదురు తిరిగి మాట్లాడి వారికి నచ్చినట్లుగా వారి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారా లేదా? లేకుంటే పిల్లలు చక్కగా చెప్పిన మాట విన్నట్లుగా నటిస్తూ వారు చేసే పనులు వారు చేస్తూ ఉన్నారా? చదువులు వెనకబడి ఉన్నారా? ఒకవేళ చదువులు పూర్తయితే ఏదైనా సరే కానీ దురలవాట్లకు వ్యసనపరులై ఇంట్లో నీ మాటకు పూర్తి